బతుకమ్మ పండుగలో ఆట పాట ఆడటం కోసం ఆడపడుచులందరూ కూడా పొలాలు పోయి వచ్చినా, ఇంట్లో పనులు చేసుకున్నా అలసిపోకుండా అందరూ చక్కగా ముస్తాబు అయిపోయి బతుకమ్మ దగ్గరకు వచ్చేసి ఎంత చక్కగా కోలాటం ఆడటం, పాటలు పాడటం, అమ్మవారికి పుష్పాలతో పూజ చేయటం, నలుగురిని కలుపుకొని సరదాగా సందడి చేయటం ఎంత బాగుంటుందో. ఆడపడుచులందరూ కలిసి ఇలాగ ఆడుతూ పాడుతూ ఉంటే చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది. ఇరుగమ్మ పొరుగమ్మ ఊరు వాడ వీధి వీధి ఆడపడుచులంతా చేరి పల్లె పడుచులందరూ కలిసి నృత్యం ఆడుతూ కోలాటం ఆడుతూ అమ్మవారి ముందు రంగవల్లికలు వేసి గొబ్బెమ్మతో ముగ్గులు పెట్టేసి ఎంత చక్కగా ఎంత ఆహ్లాదకరంగా చూడటానికి ఎంత బాగుంటుంది. ఆ విజయవాడ కనకదుర్గమ్మే సాక్షాత్తు కదలి వచ్చిందేమో ఈ నృత్యం చూడటానికి అన్నంత బాగా ఆడుతూ ఉంటారు కోలాటం. ఒక పాట అయిపోయిన తర్వాత మరొక పాట పెట్టేసి పాట పాటకి చేతుల్లో మార్చుకుంటూ పాట పాటకి నృత్యం సపరేట్గా ఆడుకుంటూ అలాగా అసలు ఎంత బాగుంటుంది. పాటకు ఒక డాన్స్ చేస్తూ, పూజకు ఒక పువ్వు పెడుతూ, ముత్తైదువులందరూ కలిసి మురిసిపోతూ, లలిత సహస్రనామ పారాయణ చేస్తూ అందరూ కలిసిమెలిసి ఆడే ఆట పాట బతుకమ్మ ఆట అంటూ రావమ్మ బతుకమ్మ రావమ్మ గౌరమ్మ మమ్ము దీవించగా అంటూ అసలు ముత్తైదువులంతా ఎంత చక్కగా చూడండి చుట్టూ వలయాకారంలో తిరుగుతూ అమ్మవారికి ఎంత చక్కగా కోలాటం వేస్తున్నారు. అందరూ కూడా ఎంత చక్కగా ముస్తాబయ్యారో చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మొదటి రోజు ఎంత చక్కగా ఆడారో, ఇక రెండో రోజు అయితే చెప్పాల్సిన పని లేదు. అంత అద్భుతంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అంత అందంగా పాడుతూ ఉంటారు. అయితే బతుకమ్మ ఆట వాళ్ళు ఆడుతూ ఉంటే మనం బతుకమ్మ కోసం ఒక ప్రత్యేకమైన పాట పాడదాం, ఆ తల్లి దీవెనలకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శృతి నీవు గతి నీవు ఈనాకృతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈనాకృతి నీవు భారతి. ఈనాకృతి నీవు భారతి. ఈనాకృతి నీవు భారతి. ధృతి నీవు ధుతి నీవు శరణాగతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శరణాగతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈనాకృతి నీవు భారతి. ఈనాకృతి నీవు భారతి. నీ పదములొత్తిన పదము ఈ పదము, నిత్య కైవల్య పదము నీ కొలువు కోరినా. నీ పదములొత్తిన పదము ఈ పదము, నిత్య కైవల్య పదము నీ కొలువు కోరినా. తనువు ఈ తనువు నిగమార్ధ నిధులున్న నిలవు కోరిన మిగిలిన కోరికేమి నిన్ను కొనియాడ. కృతుల పెన్నిది తప్ప చేరిన ఇక చెరువున్నదేమి నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి, ఈ నా కృతి నీవు భారతి. శ్రీనాద కవినాద శృంగార కవితా తరంగాలు, శ్రీనాద కవినాద శృంగార కవితా తరంగాలు, నీ మూర్తులే నీ కరుణ నెలకొన్న ప్రతి రచన జనని భవతారక మంత్రాక్షరం. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి, ఈ నా కృతి నీవు భారతి, ఈ నా కృతి నీవు.